విరాజీవాన్నాధ్యమవరుంధే అన్నం బహుకుర్వీత తద్వృతం ఆపో వా అన్నం జ్యోతిరన్నాదః అప్సుర్జ్యోతి ప్రతిష్ఠితాః సయేదన్నమన్నే ప్రతిష్ఠితం వేద అన్నవాన్ నాథో భవతి మహాన్ భవతి ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన. ఈ క్షేత్రంలో గయాయాం అయుతం భుక్తం ప్రయాగే లక్ష భోజనం కాశ్యాం చైవ ద్విలక్షంతు గ్రాసమేకం అహోబిలేని బ్రహ్మాండ పురాణం చెప్పింది. గయా, పుష్కర ఇటువంటి కాశీ ఇటువంటి క్షేత్రంలో లక్షల వేల వందల మందికి అన్నదానం చేసిన ఈ అహోబిల క్షేత్రంలో ఒక్కరికి ఒక పిడికిడి దానం చేస్తే అది మేరు పర్వతానికి సమానం అంటుంది. కనుక ఈ ఊర్లో ప్రత్యేకించి అన్ని కులం వారి యొక్క అన్నదాన సత్రాలు కలిగినది కనుక ఈ యొక్క అన్న ప్రసాదం అనేది ఈ క్షేత్రంలో చాలా గొప్పది. అందరూ తీసుకు.